యద్దనపూడి సులోచనారాణి గారి రచన మీనా పదకొండవ భాగం. కృష్ణ కళ్ళు సర్వం మరిచి రాజునే తనివితీరా చూస్తున్నాయి. ఆ చూపుల్లో తొంగి చూస్తున్న ఆపేక్ష నేను గమనించకపోలేదు. ఎందుకో చెప్పలేను, నా ఒంటి నిండా కారం రాచుకున్నట్లుగా అయింది. రాజేశ్వరి బాగుంది, ఆ విషయం అందరికంటే ముందుగా నేనే ఒప్పుకుంటా. దాని మీద నాకు ఎలాంటి ఈర్ష్య లేదు. కానీ నేను ఇప్పుడు కట్టుకున్న చీర చాలా అందమైనది. ఆ చీర కట్టుకున్నప్పుడు నా అందం పదింతలు ఇనుమడిస్తుందని, సాధారణంగా ఎలాంటి చీర అయినా నేను కట్టుకోవటంతో దానికి అందం వస్తుందని, కానీ ఈ చీర నాకే ఓ విధమైన అందం తెచ్చిపెట్టిందని చాలామంది ఎన్నో విధాలుగా అనగా విన్నాను. ఏనాడు చీర విషయం పట్టించుకునే నాన్నగారు కూడా ఆ చీర కట్టుకున్నప్పుడు ఇది నీకు చాలా బాగుందమ్మా అని కాంప్లిమెంట్ ఇచ్చారు. అందరి దృష్టిని అలా ఆకట్టుకున్న అపురూపమైన ఈ చీర కృష్ణ దృష్టిలో కాస్త కూడా కదిలించకపోవటంతో నాకు ఒళ్ళు మండింది. నాకు తెలియకుండానే మనసు రోషంతో కరకరలాడింది. అసలైనా ఈ పల్లెటూరి వెర్రిబాగుల వాడికి ఏం తెలుసులే నా మొహం అని విసురుగా తల తిప్పుకొని నన్ను నేను మనసులో నిర్లక్ష్యంగా తీసిపారేస్తున్నట్టుగా ఈసడించుకొని నన్ను నేనే ఊరడించుకున్నాను. మేం వెళ్ళేసరికి పేరంటం మొదలైపోయింది. అక్కడ కూర్చున్న ఆడవాళ్లను చూస్తే దాదాపు ఈ ఊళ్ళో ఉన్న ఆడజనాభా అంతా అక్కడే ఉన్నట్టు తోస్తుంది నాకు. అందరూ గోలగా బిగ్గరగా మాట్లాడుకుంటున్నారు. కూర్చోవటానికి ప్లేస్ లేనందున కొంతమంది నిలబడి ఉన్నారు. నడవలా ఉన్న ఆ జాగా ఇరుకుగా ఉండటం వల్ల ఆడవాళ్లంతా ఇరుక్కొని కూర్చోవడం వల్ల కదిలే వీలు లేకపోవటంతో పిల్లలు కొంతమంది చిరాకు పడి ఏడుపులు లంకించుకున్నారు. పెద్దవాళ్ళు సముదాయించాలని చూస్తున్నారు, కానీ సాధ్యం కావడం లేదు. వాళ్ళ ఏడుపులు వాళ్ళవిగానే ఉన్నాయి, వీళ్ళ మాటల ధోరణి వీళ్ళదిగానే ఉంది. గర్భవతి అయిన కరణంగారమ్మాయి కొత్త చీర కట్టుకొని, తల మీద పూలు పెట్టుకొని, ఒంటి నిండా మోయలేకుండా ఉందా అనిపించేనన్ని రాళ్ల నగలు పెట్టుకొని దగదగా కాంతులీనుతూ కుర్చీలో కూర్చుని ఉంది. ముగ్గురు వయసు మళ్ళిన ముత్తైదువులు హారతి పళ్ళం పట్టుకొని ఆమెకెదురుగా నిలబడ్డారు. ఆ ముగ్గురిలో సన్నగా బక్కపలుచుగా పేదరాలుగా నూలుచీర కట్టుకుని ఉన్న ఒక ఆవిడ మంగళహారతి కాబోలు పాట ఎత్తుకుంది. ఆవిడ పాట వినిపించగానే ఒకే ఒక నిమిషం సూది క్రింద పడినా వినిపించలేనంత నిశ్శబ్దమైంది. అయితే మరో రెండు నిమిషాల్లో మళ్ళీ మాటలు, కబుర్లు, పలకరింపులు, పిల్లల ఏడుపులు, సముదాయింపులు ప్రారంభమయ్యాయి. అంతవరకు ఆవిడని పాట పాడమని కోరి పాడితే కాని వీల్లేదని బలవంతం చేసిన వాళ్ళెవరూ ఆవిడ పాటను వినడం లేదని నేను గమనించాను. అదే నాలాంటిదైతే చురచురా చూసి ముఖం మార్చుకొని ముక్కు మీదకు కోపం తెచ్చుకొని టక్కున పాట ఆపేసి ఉండేది. కానీ ఆ పాట పాడే ఆవిడ మహా ఓపికవంతురాల్లాగా ఉంది. ఏదైనా పని మొదలు పెడితే దాని చివరికంటా సాధించి నరంలా సాగే స్వభావం కలదేమో. ఎవరూ వినకపోయినా అందరూ వింటున్నంత శ్రద్ధగా కంఠం ఎత్తి తన మానాన తను పాడుకుంటూ ఉంది. చోటు లేక గుమ్మం దగ్గరే నిలబడిపోయిన మమ్మల్ని చూడగానే కరణంగారి భార్య కాళ్ల కడియాలు, గొన్నెపు గొలుసులు కణకణలాడించుకుంటూ వచ్చి, అదేమిటే రాజు, పరాయి పిల్లలా అక్కడెక్కడో నిలబడిపోయావు? ఇంత మొహమాటం గలదానివి రేపు పెళ్ళైతే ఎలాగే తల్లి, ఇలా రండి అంటూ మమ్మల్ని తన వెంట తీసుకువెళ్ళి కుర్చీ దగ్గరగా కూర్చుని ఉన్న ఇద్దరు ఆడపిల్లల భుజం మీద తట్టి, మీరు కాస్త అటు సర్దుకోండి కోడల పిల్లలు అంటూ వాళ్ళని లేపి మమ్మల్ని కూర్చోపెట్టింది. పేరంటానికి వచ్చిన వాళ్ళలో చాలామంది కళ్ళు నా మీదనే కేంద్రీకృతమై ఉన్నట్టు నేను కనిపెట్టకపోలేదు. కానీ అదేం గమనించని ముగ్ధురాలిగా రాజేశ్వరితో మాట్లాడటం ప్రారంభించాను. ఒక పిల్ల మా కాళ్లకు పసుపు రాసింది. మరో అమ్మాయి నుదుట బొట్టు పెట్టి కంఠానికి గంధం పూసింది. ఒక వయసులో ఉన్నావిడ అదేదో ఘాటు వాసన గల సెంటు కలిపిన పన్నీరు జోరుగా మా మీద చిలకరించింది. ఎవరో రాజేశ్వరిని పాట పాడమని కేకపెట్టారు. ఇంకో ఇద్దరు బలపరిచారు. రాజేశ్వరి మొహమాటంగా, అయిష్టంగా, అభ్యంతరంగా తల ఊపింది. పాడవే రాజు, ఏమిటి మరి బ్రతిమాలించుకుంటున్నావు? కర్ణంగారి భార్య ఆజ్ఞాపించింది. వచ్చా నీకు అన్నాను రాజేశ్వరి వైపు చూస్తూ. అంత బాగా రాదు నసిగింది రాజు. చివరికి అందరూ పట్టుబడితే తప్పనిసరిగా రాజు గొంతు సవరించుకుంది. నాకు దాని మీద భలే జాలి వేసింది. పాపం చిట్టి గంగిగోవు లాంటి మనిషి కదా, నలుగురు కలిసి ఏ పని చేయమన్నా చేసేస్తుంది. కాదనే సాహసం దానికి లేనే లేదు. ఇప్పుడు వీళ్ళంతా పాడమన్నారు కదా అని నచ్చినా నచ్చకపోయినా గొంతు వణికినా ఏదో పాడాననిపించుకుంటుందే తప్ప మానదు. ఇలాంటి గంగిగోవు లాంటి వాళ్ళు జీవితంలో ఎంత కష్టం, బలహీనతని ఆధారంగా చేసుకొని నలుగురు నెత్తిన ఎక్కాలని చూస్తారు. మరోసారి గొంతు సవరించుకున్న రాజేశ్వరి సావిరహే తవదీనా అంటూ ఎత్తుకుంది. నేను ఉలిక్కిపడ్డాను. అందరూ మాటలు ఆపేసి వింటున్నారు. నేను ఆశ్చర్యంతో కళ్ళు పెద్దవి చేసి మోకాలి మీద గడ్డం మాంచుకుని క్రిందకు చూస్తూ పాడుతున్న రాజేశ్వరినే చూస్తున్నా. ఎంత కమ్మటి కంఠం, తీగలా ఉంది. మృదువుగా మధురంగా ఉన్న ఆ స్వరములో, ఆ మాటలు పలకటంలో భావస్ఫూర్తి నిండుగా ఉంది. క్షణంసేపు నేను సర్వం మరచి రాజేశ్వరి పాటలో లీనమైపోయాను. పాట అయిపోయింది. నేను చప్పట్లు కొట్టబోయాను. రాజేశ్వరి చప్పున నా చెయ్యి పట్టుకుని ఆపేసింది. ఇద్దరం ఒకళ్ళ ముఖంలోకి మరొకరం చూసుకున్నాం. ఇంత బాగా పాడతావని నేను కలలో కూడా అనుకోలేదు అన్నాను ఆశ్చర్యం దాచుకోలేని కంఠంతో. రాజేశ్వరి నా చెయ్యి నాకు వదిలేసింది. పేరంటం అయిపోయింది. అందరికీ చలిమిడి ఉండలు, లడ్డూలు, శనగలు, తమలపాకులు పంచిపెట్టారు. నాకు పెట్టరా, మాకు పెట్టండి, ఏమండి మా చెల్లెలకండి అని అరుస్తూ లడ్డూలు పంచిపెడుతున్న కర్ణంగారి భార్యని పిల్లలంతా ఎగిరెగిరి పీకినంత పనిచేశారు. నాకు నవ్వు వచ్చింది. విచిత్రంగా కనిపించింది కూడా. నావి తనవి కలిపి రాజేశ్వరి వెంట తెచ్చుకున్న గజం గుడ్డ లాంటి జేబు రుమాలలో మూట కట్టుకుంది. చాలామంది నా చుట్టూ, రాజేశ్వరి చుట్టూ గుమిగూడారు. కొంతమంది రాజేశ్వరిని మీ వదినటగా అని అడిగారు. ఈ చీర ఆ అమ్మాయిదా? రాజేశ్వరి చీర పరీక్షిస్తూ అడిగారు. రాజేశ్వరి సగర్వంగా అవును అన్నట్టు తలూపింది. కొంతమంది నా చీర కూడా పరీక్ష చేసి ధర ఎంత అన్నారు. నాకు తెలియదన్నాను. నిజంగానా నాకు తెలియదు, చాలా ఉంటుందనుకుంటా ఉంటుందనుకుంటున్నారు.
ఎంత ఉంటుందో అంచనా వేశారు. మరి కొంతమంది ఉంటారా పది రోజులు అంటూ పలకరించారు. ఇంకా కొందరు మా ఇంటికి రండు అంటూ ఆహ్వానించారు. చాలా ప్రశ్నలకి నా తరపున రాజేశ్వరి జవాబు ఇచ్చింది. కరణంగారి భార్య నా జబ్బా పట్టుకుని నలుగురు ఐదుగురు పెద్దవాళ్ళ దగ్గరకు తీసుకుని వెళ్ళి మన హనుమంతు కూతురు అంటూ చూపించింది. నా మనసు పురివిప్పిన నెమలిలా అయింది. ఇన్ని సంవత్సరాలకి మొట్టమొదటిసారిగా నాకెంతో ప్రియమైన మా నాన్నగారి కూతురుగా నేను నలుగురిలోనూ చెప్పుకోబడ్డాను, గుర్తించబడ్డాను. నాకు చాలా ఆనందం వేసింది. తీరని కోరికేమో అని భయపడ్డ నాకు ఆ కోరిక తీరింది. చాలాసేపు అయింది. పేరంటానికి వచ్చిన వాళ్ళలో చాలామంది వెళ్ళిపోయారు. రాజేశ్వరి నేను వచ్చేస్తుంటే కరణంగారి భార్య రాజును వెనక్కి పిలిచి ఇంకా కొన్ని లడ్డూలు, చలిమిడి ఉండలు, అరటిపళ్ళు ఇచ్చి కృష్ణుడికి పెట్టవే రాజు, వాడు ఈ మధ్య ఆ తోట హడావుడిలో పడి మరీ బొత్తిగా మా ఇంటికి రావటం మానేశాడు, అమ్మమ్మకి కోపం వచ్చిందని చెప్పు అంది. రాజేశ్వరి అవి కూడా మూట కట్టుకొని అలాగే అన్నట్టు తలూపింది. వెళ్ళే లోపల ఈ అమ్మాయి నువ్వు ఒకసారి మా ఇంటికి భోజనానికి రండి, నేను మళ్ళీ కబురు చేస్తాలే అంది. రాజేశ్వరి మళ్ళీ తలూపింది. ఆవిడ వీధి వాకిలి వరకు వచ్చి మమ్మల్ని సాగనంపింది. మేం ఇంటికి వస్తుండగా దోవలో ఇద్దరు ముగ్గురు వాళ్ళు ఇళ్ళకి రమ్మని పిలిచారు. రాజేశ్వరి ఆగకుండానే నడకని మరింత వేగం చేస్తూ ఇప్పుడు కాదు రేపు వస్తామని నమ్రతగా మర్యాదగా జవాబిచ్చింది. ఇంటి గుమ్మంలో అడుగు పెడుతుండగా నేను కావాలనే కాస్త వ్యంగ్యంగా హేళనగా, రాజు మీ అన్నయ్య పని భలే బాగుందే, చీరా జాకెట్టు కట్టుకొని పేరంటానికి వచ్చే ప్రయాస లేకుండానే లడ్డూలు కొట్టేశాడు అన్నాను. రాజేశ్వరి అదిరిపడిన దానిలా నా వైపు తిరిగింది. అర్థం కాని దానిలా చూసింది. నా మాటతో రాజేశ్వరి చివుక్కుమన్న మనసు కళ్ళల్లో స్పష్టంగా ప్రతిఫలించింది. నేను కొంటితనం తెచ్చిపెట్టుకుంటూ నాకు తెలుసులే, కరణంగారి భార్య మీ అన్నయ్యకు వాయనం ఇవ్వటం నేను చూశాలే అన్నాను. రాజేశ్వరి చిన్నబుచ్చుకున్న ముఖంతో అంది, చచా అదేం లేదు, వాళ్ళకి అన్నయ్య కొడుకుతో సమానం. క్రిందటి సంవత్సరం వాళ్ళ ఇంట్లో అందరికీ అమ్మవారైతే అన్నయ్య ఎంత చేశాడో తెలుసా? ఏ బంధువులు ఏ స్నేహితులు చెయ్యనంత సహాయం చేశాడు. ఆవిడకు ఆ కృతజ్ఞత చాలా ఉంది. అదే కాదు, ఊరి విషయాల్లో కూడా కరణంగారికి అన్నయ్య చాలా సహాయంగా ఉంటాడు. వాళ్ళ ఇంట్లో ఏం చేస్తున్నా ఆవిడ అన్నయ్యకు ప్రత్యేకంగా పంపిస్తుంది. ఇద్దరం ఇంట్లోకి వచ్చేయటం వల్ల నాకు ఎలాంటి కామెంట్ చేయటానికి అవకాశం చిక్కలేదు. మేము ఇంట్లో అడుగు పెట్టేసరికి ముందు గదిలో అత్తయ్య గుమ్మం దగ్గర కూర్చొని అరటికాయలు తరుగుతుంది. కృష్ణ ఆవిడకి ఎదురుగా మంచం మీద వెల్లికిలా పడుకొని తల క్రింద చేతులు పెట్టుకుని పైకప్పు కేసి చూస్తూ దీర్ఘంగా ఏదో ఆలోచిస్తున్నాడు. కూర తరుగుతున్న అత్తయ్య కూడా సీరియస్గా ఉంది. వాళ్ళ ధోరణి చూస్తే తల్లి కొడుకులు ఇద్దరూ అప్పటి వరకు ఏదో చాలా సీరియస్ అయిన విషయం చర్చించుకొని పరిష్కార మార్గం తోచని వాళ్ళలా గంభీరంగా ముభావంగా ఉన్నారు. మా అడుగుల చప్పుడు విని అత్తయ్య తలెత్తి చూసింది. కృష్ణ తల తిప్పి చూశాడు. ఈసారి అతని చూపులు క్షణంలో సగం సేపు నా మీద స్థిరంగా నిలిచాయి. మళ్ళీ అంతలోనే అది నిజమా లేక భ్రమ అనిపించేటంత వేగంగా అంతలో మళ్ళీ రాజేశ్వరి మీదికి తిరిగిపోయాయి. అత్తయ్య మాతో ఏం మాట్లాడలేదు. పేరంటం గురించి విశేషాలేమీ అడగలేదు. మమ్మల్ని చూడగానే ముక్కలు తరిగిన గిన్నె కత్తి గిన్నె కత్తిపీట తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది. కృష్ణ లేచి కూర్చున్నాడు. రాజేశ్వరి వెళ్ళి అతను కూర్చున్న మంచం మీదనే జేబురుమాలు మూట పెట్టి కరణంగారి భార్య అన్న మాటలు చెప్పి ఆవిడ ఇమ్మన్నవి ఇచ్చింది. కృష్ణ ఒక లడ్డూ మాత్రం తీసుకొని మిగతావి వద్దని తిరస్కరించాడు. నేను బట్టలు మార్చుకోవటానికి గదిలోకి వచ్చాను. ముక్కాలిపీట మీద పెట్టి ఉన్న లాంతరు తీసుకొని పెట్టెలోంచి వాయిల్ చీర తీసుకుందామని వెళ్ళిన నేను పెట్టె మీద నా వెంట తెచ్చుకున్న ఉమెన్ అండ్ హోమ్ మ్యాగజైన్ ఉండటంతో అది తీసి యథాలాపంగా ప్రక్కన మంచం మీద పడేసి పెట్టె తెరవబోయాను. మంచం మీద విసిరేసినట్టుబడిన ఆ మ్యాగజైన్ తెరిచినట్టుగా పరిచినట్టుగా పడింది. అది మధ్య పేజీ. ఆ పేజీలో సీరియల్ ఉంది. ఈ మ్యాగజైన్ సరిగ్గా నేను నేను ఊరు బయలుదేరిపోతుండగా ఆ రోజే వచ్చింది. అందులో రెండు మంచి ప్రేమ కథలు సీరియల్స్గా పడుతున్నాయి. వాటిని చదవటానికి వ్యవధి లేకపోవటం వల్ల నేను పెట్టెలో పెట్టి వెంట తెచ్చుకున్నాను. అవి ఈ మధ్యాహ్నం చదువుదామని పెట్టెలోంచి తీశాను. కానీ వీలు పడలేదు. పేరంటానికి వెళ్ళేటప్పుడు పెట్టె మీద పడేసి వెళ్ళిపోయాను. ఆ పత్రిక వాళ్ళు ఆ సీరియల్స్కి మంచి ఆర్టిస్ట్ చేత నిజమైన ఫోటోలో అన్నంత సహజంగా బొమ్మలు వేయిస్తారు. పురుషులు, ముఖ్యంగా ప్రేమికులు, ఒకరి చేరువగా మరొకరి గుండెల మీద ముఖం దాచుకున్నట్టు, ఒకరి భుజం మీద ఇంకొకరు తల ఆనించుకున్నట్టు ఇలాంటి బొమ్మలు ఉంటాయి. ఈ సీరియల్ పడిన భాగంలో సరిగ్గా ఆ బొమ్మలు ఉన్నంత మేర ఎవరో జాగ్రత్తగా కత్తిరించి పారేశారు. నేను మ్యాగజైన్ చేతిలోకి తీసుకొని చూశాను. ఆ పుస్తకంలో అలా స్త్రీ పురుషులు సన్నిహితంగా ఉన్నట్టున్న నాలుగు పెద్ద బొమ్మలు లేవు. నాకు ఏడుపు వచ్చినంత పనైంది. అసలు నిజం చెప్పాలంటే ఆ కథలంటే, ఆ బొమ్మలంటే నాకు ఎంతో ఇష్టం. ఎంతో అందంగా ఉంటారు వాళ్ళు. వాళ్ళ ముఖాల్లో భావం చెప్పలేనంత అపురూపంగా ఉంటుంది. ఎవరు చేసి ఉంటారు ఈ పని? క్రింద పెదవిని గట్టిగా పళ్లతో నొక్కిపట్టి ఆలోచించాను. ఎవరై ఉంటారు? నాకు వెంటనే తోచలేదు. ఈ బొమ్మల వల్ల ఎవరికి నష్టం కలుగుతుంది? ఏం బాధ వచ్చింది వాళ్ళకి? హఠాత్తుగా నాకు గుర్తుకు వచ్చింది. అత్తయ్యకు ఇంగ్లీష్ రాదు. పిల్లలు రాజేశ్వరి నాతో పేరంటానికి వచ్చేశారు. ఇక మిగిలిందెవరు? కృష్ణ. నా మొహం జేవురించింది. నాకు చాలా రోషం వచ్చింది. ఎందుకు చేశాడు ఈ పని? బ్రూట్, ఇప్పుడే తేల్చుకోవాలి. లాంతరు ఆ పుస్తకం మరో చేత్తో పుచ్చుకొని వెనక్కి తిరిగిన నేను బయట నుంచి వదినా బట్టలు మార్చుకున్నావా? నేను రానా లోపలికి అన్న రాజేశ్వరి కంఠం వినిపించింది. రా అన్నాను. దగ్గరగా వేసి ఉన్న తలుపులను తోసుకొని రాజేశ్వరి లోపలికి వచ్చింది. లోపల అడుగు పెడుతూనే అదోలా నిలబడి ఉన్న నన్ను చూసి, అదేమిటి అలా ఉన్నావేం, ఏమైంది అని అడిగింది. ఇలా రా నా దగ్గరికి అని పిలిచాను. దగ్గరగా వచ్చింది. చూడు మీ అన్నయ్య చేసిన పని అన్నాను పుస్తకం చూపిస్తూ. రాజేశ్వరికి అర్థం కాలేదు. నేను వివరంగా చెప్పా. అరే ఇదేమిటి, అన్నయ్య ఎప్పుడూ అలా చేయడే అంది.
అపనమ్మకంగా చూస్తూ. చేస్తాడనటానికి ఇంతకంటే మంచి నిదర్శనం ఏం కావాలి అన్నాను. అన్నయ్య కారణం లేంది ఏ పని చేయడే ఇంకా నమ్మనట్టు అంది. కారణం లేకపోవటమేం ఉందిగా అన్నాను. ఏమిటది? నేను ఇక్కడికి రావటం ఇష్టం లేదని మొదటి రోజునే నాకు అనిపించింది. చచ్చా, అదేం కాదు, ఉండు నేనిప్పుడే అడిగి వస్తా అని రాజేశ్వరి వేగంగా వెళ్ళిపోబోయింది. నేను చెయ్యి పట్టుకొని ఆపేశాను. ఆగు, నువ్వెందుకు, నువ్వు వద్దు, నేను అడుగుతా. అసలు అతని ఉద్దేశం ఏమిటో నేనే తేల్చుకుంటా. మూర్ఖులకి భయపడను, అమాయకురాల్ని కాదు నేను అన్నాను. రాజేశ్వరి నాలాగే పెదవి కొరుక్కుంటూ నిలబడిపోయింది. నేను విప్పిన చీర భద్రంగా మడతపెట్టి పెట్టెలో పడేశాను. రాజేశ్వరి కూడా బట్టలు మార్చుకుంది. ఇద్దరం బయటికి వచ్చాం. నేను చేత్తో పుస్తకం పట్టుకొని ఇవతలికి వచ్చాను. కృష్ణ ముందు గదిలో లేడు, వాకిట్లోనూ లేడు, వంట ఇంట్లోనూ కనిపించలేదు. ఏడి అన్నా. నాకు ఇప్పటికిప్పుడు అదేదో తేల్చుకుంటే గానీ ఊపిరి సరిగ్గా ఆడనంత ఆవేశంగా ఉంది. అమ్మా, అన్నయ్యేడి? రాజేశ్వరి తల్లిని అడిగింది. దాగ్లీ ఆవుని చూసిరావటానికి వెళ్ళాడు. ఏం, ఎందుకు అంది రాజేశ్వరి. రాజేశ్వరి మాట్లాడలేదు. అత్తయ్య కూర వేయించే పనిలో ఉంది. నేను దొడ్లోకి వచ్చాను. రాజేశ్వరి నా వెనకే రాబోయింది. నేను వద్దని వారించాను. దొడ్డంతా చీకటిగా ఉంది. గొడ్లపాకలో కృష్ణ పెట్టిన లాంతరు కొద్దిగా ఇటువైపుకి కాంతిని ప్రసరింపచేస్తూ మార్గం కనిపించేలా చేస్తుంది. నేను మెల్లగా పాక దగ్గరికి వెళ్ళాను. కృష్ణ ఆవుకి గేదెలకు గడ్డి వేస్తున్నాడు. నేను అక్కడే నిలబడ్డాను. నేను వచ్చినట్టు అతనికి తెలియనే తెలియదు. గడ్డి వేయటం అయిన తర్వాత బరువుగా భారంగా ఉన్నట్టున్న ఆవుని గంగడోలు నిమిరాడు. చివరికి వెళ్ళటానికి ఉద్యుక్తుడవుతూ లాంతరు తీసుకొని ఇటు తిరిగిన వాడల్లా చీకట్లో కనిపించి కనిపించనట్టున్న తెల్లచీరతో నిలబడి ఉన్న నన్ను చూసి ఉలిక్కిపడి ఎవరు అన్నారు. నేనే అన్నాను. నాలో కోపం, అతిశయం, అహంకారం అంతా ఆ నేనే అనటంలో చూపిస్తూ. ఆ కంఠస్వరం వినగానే అతను కొంచెం వెనక్కి తగ్గాడు. చీకట్లో ఇక్కడికి ఎందుకు వచ్చావు? దీని ఉద్దేశమేమిటో కనుక్కుందామని చేతిలో పుస్తకం చించిన చోట తెరిచి అతనికి కనిపించేలా ముందుకు పెట్టాను. లాంతరు ఎత్తి పట్టుకోవటం వల్ల కృష్ణముఖం నాకు స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. నేను ముందుకు పట్టుకున్న పుస్తకం చూడగానే అతని ముఖంలో చిత్ర విచిత్రమైన భావాలు కదిలాయి. అది రెప్పపాటు మాత్రమే. ఆ తర్వాత ఆ ముఖం ఎలాంటి భావం లేకుండా నిర్లిప్తంగా ఉండిపోయింది. చాలా నిదానంగా, మృదువుగా, గంభీరంగా ఉన్న స్వరంతో పలికాడు. చూడు మీనా, నువ్విక్కడ నాలుగు రోజుల పాటు సరదాగా గడపటానికి వచ్చావని నాకు తెలుసు. దానికి మాకెవరికీ అభ్యంతరం లేదు. పైనుంచి మేమంతా ఎంతో ఆనందించాం కూడా.
నువ్వు సరదాకి కాలక్షేపానికి వచ్చి వెళ్ళిన ఈ సమయంలో మాలో ఒక్కరి మనసు మీద ఎలాంటి విపరీతమైన ముద్ర వేయకూడదు. ఆ పుస్తకం ఇంత క్రితం గదిలో చూడగానే నాకెలాగో అనిపించింది. అది చదవకూడదని కాదు, అవి అసభ్యంగా జుగుప్సాకరంగా ఉన్నాయని నేను అనటం లేదు. మరి ఎందుకు చించావు? రాజు గుర్తుకు వచ్చింది. వయసులో ఉన్న పిల్ల, దాని ఊహలకు ఆలోచనలు ఈ బొమ్మలు ఎలా రెచ్చగొడతాయో కాస్త ఊహించేసరికి నాకు చెప్పలేనంత చిరాకు వేసింది. నీ సంగతి వేరు. చిన్నప్పటి నుంచి అంతో ఇంతో ఇలాంటి పుస్తకాలు చూడటానికి అలవాటు పడిన నీకు అంతగా ఏమీ అనిపించకపోవచ్చు. నా చెల్లెలు వేరు. పిల్లలకి వయసు వచ్చినా ఇబ్బందుల్లో పడి పెళ్లి చేయలేని పెద్దవాళ్ళు వయసు వాళ్ళలో రాజు గుర్తుకు వచ్చింది. వయసులో ఉన్న పిల్ల, దాని ఊహలకి ఆలోచనలకి ఆ బొమ్మలు ఎలా రెచ్చగొడతాయో కాస్త ఊహించేసరికి నాకు చెప్పలేనంత చిరాకు వేసింది. నీ సంగతి వేరు. చిన్నప్పటి నుంచి అంతో ఇంతో అలాంటి పుస్తకాలు చూడటానికి అలవాటు పడిన నీకు అంతగా ఏమీ అనిపించకపోవచ్చు. నా చెల్లెలు వేరు. పిల్లలకు వయసు వచ్చినా ఇబ్బందుల్లో పడి పెళ్లి చేయలేని పెద్దవాళ్ళు ఆ వయసు వాళ్ళలో ఎలాంటి వికారం రేకెత్తించకుండా జాగరూకత వహించే బాధ్యత కూడా తీసుకోవాలి. నేను చేసినది పొరపాటే. ఆ పుస్తకం ఖరీదు నాకు తెలుసు, ఇచ్చేస్తాను. నువ్వు హైదరాబాద్ వెళ్ళగానే మరొకటి కొనుక్కో. దీని గురించి ఇంకెలాంటి గొడవ చేయవద్దు దయవుంచి. నేను అలాగే నిలబడ్డాను. అంతో ఇంతో విచక్షణా జ్ఞానం గల నా బుద్ధికి అతను చెప్పింది సబబుగానే తోచింది. కానీ అతను చెప్పింది మారు మాట్లాడకుండా ఒప్పుకోవాలంటే అవమానంగా కూడా తోచింది. అందుకే వెక్కిరింతగా అన్నాను, రాజుకు ఏమైనా అనిపిస్తుందనా? ఈ బొమ్మలు చూడగానే ఆ వికారం లాంటిదేదో నీకే కలిగిందా? మీనా తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.